Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు దోసకాయ పప్పు చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్ కందిపప్పును తీసుకొని నానబెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకొని 2 కప్స్ వాటర్ వేసేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కుక్ చేసుకోండి. 2 టొమాటోస్, ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి తీసుకొని వీటిని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ వేసి ఉడికించడం వల్ల కందిపప్పు త్వరగా ఉడుకుతుందండి. అట్ the same time మనకి టైం సేవ్ అవుతుంది. తర్వాత దోసకాయలను కూడా నేను 2 దోసకాయలు తీసుకున్నాను. పీల్ తీసేసి ఈ విధంగా కట్ చేసి ఒక పక్కన పట్టేసుకోండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కందిపప్పు ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకోండి. నాకు 15 మినిట్స్లో మొత్తం ఈ విధంగా కుక్ అయిపోయింది. పప్పు బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోస్, పచ్చిమిర్చి మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దోసకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుంటే మనకి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. ఆ 5 మినిట్స్లో ఇవి కూడా బాగా మగ్గిపోతాయి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసేసుకోండి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా అంతే అండి, మీకు సరిపడా వేసేసుకోండి. తర్వాత కొద్దిగా చింతపండుని యాడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలిపేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని, ఆల్రెడీ నాకు వాటర్ ఉంది, మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
నెక్స్ట్ పాన్ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ తీసుకోవాలి. 3 or 4 tablespoons oil తీసుకోండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత దంచిన వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపుల్ని యాడ్ చేసుకోవాలి. తాలింపులు దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకోండి. మొత్తాన్ని ఒకసారి కలియబెట్టేసేయండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసి అంతేనండి. రెడీ చేసుకున్నటువంటి పప్పులో ఈ తాలింపుని వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేసేయండి.